హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇప్పుడే అందిన వార్త అండి, వాలంటీర్లకు గుడ్ న్యూస్, అసెంబ్లీలో క్లారిటీ. సో వాలంటీర్లకు సంబంధించిన తాజా సమాచారాన్ని అయితే ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాము. వీడియో ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే, గత వైసీపీ ప్రభుత్వంలో తీసుకొని వచ్చిన వాలంటీర్ వ్యవస్థను చంద్రబాబు సర్కార్ కొనసాగిస్తుందా, పక్కన పెడుతుందా అని ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో తీవ్ర ఉత్కంఠత నెలకొందండి. అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా వాలంటీర్ వ్యవస్థను కంటిన్యూ చేస్తామని, జగన్ కంటే ఎక్కువ వేతనం ఇస్తామని, అంటే 10,000 రూపాయలు చేస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారు. అయితే టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అఖండ విజయం సాధించి ఏపీలో అధికారం దక్కించుకున్న తర్వాత వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి ఉలుకు పలుకు లేదు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా క్రమంగా నెరవేర్చుకుంటూ పోతున్న చంద్రబాబు వాలంటీర్ వ్యవస్థపై మాత్రం ఎటువంటి ప్రకటన ఇంకా చేయలేదు. దీంతో 2 లక్షల మందికి పైగా ఉన్న వాలంటీర్లకు తమ భవిష్యత్తుపై సందిగ్ధత నెలకొంది. ఈ క్రమంలో వాలంటీర్ వ్యవస్థపై మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి కీలక ప్రకటన అయితే చేశారు. గత వైసీపీ ప్రభుత్వం తీసుకుని వచ్చిన వాలంటీర్ వ్యవస్థను కంటిన్యూ చేస్తామని అసెంబ్లీ వేదికగా ఆయన స్పష్టం చేశారు. ప్రస్తుతం జరుగుతున్న ఏపీ బడ్జెట్ సమావేశాల సందర్భంగా వాలంటీర్ల కొనసాగింపుపై క్లారిటీ ఇవ్వాలని వైసీపీ శివప్రసాద్ రెడ్డి సభలో కోరారు. ఈ క్రమంలో వైసీపీ ఎమ్మెల్యే ప్రశ్నకు మంత్రి వీరాంజనేయ స్వామి ఆన్సర్ ఇచ్చారు. ఎన్నికల్లో హామీ ఇచ్చినట్టుగా వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని, వారికి ఇచ్చే గౌరవ వేతనం పెంపు ప్రతిపాదనపై కసరత్తు చేస్తున్నాం అని మంత్రి క్లారిటీ ఇచ్చారు. మంత్రి వీరాంజనేయ స్వామి క్లారిటీతో గత కొంతకాలంగా నెలకొన్న సందిగ్ధానికి ఎట్టకేలకు ఎండ్ కార్డు పడింది. సో అసెంబ్లీ వేదికగా మంత్రి చేసిన తాజా ప్రకటనతో దాదాపుగా 2 లక్షల మందికి పైగా ఉన్న వాలంటీర్లు ఊపిరి పీల్చుకున్నారు ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ చూసారు కదండి. సో ఇది ఫ్రెండ్స్ ఇప్పటి వరకున్న తాజా సమాచారము. సో వాలంటీర్ వ్యవస్థను ఖచ్చితంగా కొనసాగిస్తామని అయితే అసెంబ్లీలో వాలంటీర్ల గురించి టాపిక్ అయితే రావడం జరిగింది. అలాగే గౌరవ వేతనాన్ని పెంచే ప్రతిపాదన కూడా చేస్తున్నాము. సో ప్రతిపాదనపై కసరత్తు చేస్తున్నామని మంత్రి క్లారిటీ అయితే ఇచ్చారండి. సో మంత్రి వీరాంజనేయ స్వామి గారు ఈ విధంగా క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్.